వైస్సార్సిపి పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఎంపీ అవినాష్ రెడ్డి పేర్కొన్నారు. కడప జిల్లా పులివెందుల పట్టణంలో వైస్సార్సిపి నియోజకవర్గ స్థాయి, మండల, గ్రామ కమిటీల సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ఎంపీ అవినాష్ రెడ్డి, రాష్ట్ర కమిటీ కార్యదర్శి వజ్ర భాస్కర్, వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్వి సతీష్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ త్వరలో గ్రామ వార్డు కమిటీల ఏర్పాటుకు సన్నాహాలు చేస్తున్నామని, గ్రామాల్లో కష్టపడే నాయకులను గుర్తిస్తామన్నారు. ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజలను పట్టించుకోవటం లేదని, టికెట్ల పెంపుకు జీవో విడుదల చేసిన ప్రభుత్వం రైతులను పట్టించుకోవడంలో విఫలమైందన్నారు. రైతుల నష్టపరిహారానికి సంబంధించిన ప్రభుత్వం ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా విడుదల చేయలేదన్నారు.
అధ్యక్షుల విషయంలో ఎవరికైతే మీరు ఇస్తారో మిగిలిన వాళ్ళ పేర్లు మీరు రాసుకోండి, ఎవరైతే పోటీకి వస్తారో వాళ్ళు.
54,000 రూపాయలు ప్రతి నిరుద్యోగికి బాకీ ఉంది ప్రభుత్వం. మరి ఈ మాదిరి ఏ ఒక్క వర్గాన్ని కూడా, నిరుద్యోగులను, మహిళలను, వృద్ధులను, ఏ ఒక్క వర్గాన్ని, రైతులను, ఏ ఒక్క వర్గాన్ని కూడా ఈ ప్రభుత్వం ఆదుకోని పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. మరి ఇటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు మరోవైపు మన నియోజకవర్గంలో జగనన్న కట్టించిన మెడికల్ కాలేజీని ప్రైవేట్ చేస్తామంటారు. కోల్డ్ స్టోరేజ్ను ప్రారంభించడం 25 కోట్ల రూపాయలు పెట్టి అరటి రైతుల కోసం కోల్డ్ స్టోరేజ్ కడితే అది ప్రారంభించడం. ఇందాక అన్న చెప్పినట్టు వేపల్ల రోడ్లను పూర్తిగా గాలి వదిలేసినారు. పులివెందులలో స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఏదైతే మనం కట్టామో దాన్ని వినియోగంలో తీసుకున్నారు, దాన్ని గాలి వదిలేసినారు. మనం చేపట్టిన అన్ని మంచి కార్యక్రమాలు కూడా మరి కనీసం మెయింటైన్ చేయలేని పరిస్థితిలో ఉంది ప్రభుత్వం. వాటర్ గ్రిడ్ పనులు చిన్న కొద్దిపాటి పనులు చేస్తే మున్సిపాలిటీ నీళ్ళు ఇవ్వచ్చు, ఇప్పటి వరకు నీళ్ళు ఇవ్వాలి. అంటే మనం చేసిన పనులను పూర్తిగా ఈ ప్రభుత్వం ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టుగా పూర్తిగా గాలి వదిలేసింది. సో ప్రజల దగ్గరికి వెళ్ళి మేము ఇది చేసినామని చెప్పి గట్టిగా ఓటు అడిగే పరిస్థితి ఈ ప్రభుత్వానికి కానీ తెలుగుదేశం పార్టీ నాయకులకు కానీ లేదు. కాబట్టి ప్రజల దగ్గరికి వెళ్ళి ఓటు అడిగే పరిస్థితి లేదు. కాబట్టి దేన్ని నమ్ముకున్నాడు? క్రైమ్ నమ్ముకున్నాడు.